శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారద మహర్షి ప్రశ్నలు. సౌతి మహర్షి ఇట్లు పలికెను. దేవర్షి అయిన నారదుడు బదరీవనములతో ఉన్న నారాయణ మహర్షి యొక్క ఆశ్రమాన్ని చూసెను. ఆ బదరికాశ్రమం అనేకాలైన వృక్షాలతో ఫలాలతో ఉన్నది. కోకిలల కుహూనాదం ఎల్లప్పుడూ అక్కడ వినిపించును. శరభ మృగాలు, సింహాలు, పులులు మొదలగు క్రూర జంతువులున్నను మహర్షి యొక్క ప్రభావం వలన అక్కడ హింస కాని భయం కాని లేకుండును. అక్కడి మహారణ్యం చాలా గహనమైనదైనను స్వర్గం కంటే మనోహరంగా కనిపించును. అక్కడ మహాసిద్ధుల యొక్క మహర్షుల యొక్క ఆశ్రమాలు అనేకమున్నవి. చందనారణ్యాలు, పారిజాత వనాలు అనేకములున్నవి. అచటి సభాభవనం యొక్క మధ్యలో ఉన్న రత్న సింహాసనాన యోగులకు గురువు ఆత్మేశ్వరుడు పరబ్రహ్మకు శ్రీకృష్ణుని నామం జపిస్తున్న నారాయణ మహర్షిని చూసి నారదుడు అతనికి నమస్కరించెను. నారాయణ మహర్షి లేచి నారదుని కౌగిలించుకుని ఆశీర్వదించి కుశలమడిగి అతిథి పూజ చేసెను. తర్వాత నారదుని రత్నసింహాసనాన కూర్చుండబెట్టెను. నారదుడు మార్గాయసం తీరిన తర్వాత నారాయణ మహర్షితో ఇట్లనెను: ఓ మహర్షి, నేను యోగేంద్రుడైన శంకరుని నుండి జ్ఞానం సంపాదించుకున్నప్పటికీ నా మనసు తృప్తి పొందలేదు. అది చంచలమైనది. అయినా నా మనసు యొక్క ప్రేరేపణ వల్ల ఇక్కడికి వచ్చి మీ పాదపద్మాలు ఆశ్రయించాను. ప్రస్తుతం కొంత విశేష జ్ఞానం పొందాలని కోరికగా ఉంది. జన్మను, ముసలితనాన్ని, మృత్యువును అపహరించు కృష్ణుని యొక్క దివ్య గుణకీర్తన ఎక్కడ జరుగునో, బ్రహ్మ, విష్ణు, శివుడు మొదలగు దేవతలు, మహర్షులు, మనువులు ఎవరిని ధ్యానిస్తారో, ఎవరి వలన ఈ సమస్త విశ్వం, సమస్త ప్రాణులు సృష్టించబడ్డవో, ఇవి అన్నీ ఎవరిలో విలీనమగుచున్నవో, ఎవరు సర్వేశ్వరుడో, సర్వవ్యాపకుడో, సర్వకారణకారణుడో కారణుడో ఆ సర్వేశ్వరుని రూపం ఎట్లుండును, అతడు చేయు పని ఎలాంటిది, ఈ విషయాలు చక్కగా మీరు నాకు చెప్పగలరు. నారదుని మాటలు విని పూజ్యుడైన నారాయణ ఋషి భగవంతునికి సంబంధించిన పుణ్యకథ చెప్పుట మొదలుపెట్టెను. భగవత్ స్తుతి, అతని స్వరూపముల వివరణ. శ్రీ నారాయణుడు ఇట్ల పలికెను. శ్రీ గణేశుడు, శంకరుడు, బ్రహ్మదేవుడు మొదలైన దేవతాగణం, స్వయంభువాది మనవులు, మహర్షులు, లక్ష్మి, గంగా, గౌరీ, సరస్వతి మొదలైన దేవతలందరూ ఏ భగవంతుని ధ్యానిస్తారో ఆయన యొక్క పాదపద్మాలు ధ్యానించవలెను. సంసారమను సాగరం చాలా లోతైనది, భయంకరమైనది. దాన్ని దాటిపోవుటకు మానవుడు ఎవరి దాస్యం చేయవలని కోరుకొనుచున్నాడో ఆ భగవంతుని పాదపద్మాలను ఎల్లప్పుడూ ధ్యానించాలి. శ్రీకృష్ణుడు తన చిన్నతనానే గోవర్ధన పర్వతాన్ని ఎత్తైనను మాట చాలా చిన్నది, ఎత్తెనను మాట చాలా చిన్నది. తన ఒక పంటి యొక్క చివర ఈ భూమండలమునంతయు ఎత్తై ఎత్తైనను మాట కూడా సా ఎత్తనను మాట కూడా సామాన్యమైనదే. ఈ విశ్వాలన్నీ అతని రోమకూపములందు ఒదిగి ఉన్నవి. అట్టి భగవంతుని యొక్క పాదపద్మాలను సంతతము ధ్యానించాలి. జననము, మరణము, భయము, శోకము మొదలగు భావాలచే శిథిలమైన దేహం కల మానవుడు వేదాలు వేదాంగాలకు కారణుడైన ఆ శ్రీకృష్ణుని చరణారవిందములను ఎల్లప్పుడూ ధ్యానం చెయ్యాలి. గోపికా స్త్రీల యొక్క ముఖ పద్మాలకు తుమ్మెద వంటి వాడు, రాసేశ్వరుడు, రసికరమణుడు, బృందావనంలో గోపవేషంతో తిరుగుతున్న శ్రీకృష్ణుని చరణారవిందాలు సదా ధ్యానించాలి. ఏ శ్రీకృష్ణుని యొక్క కనురెప్పపాటుతో ఈ జగమును సృష్టించు బ్రహ్మదేవుడు పడిపోవునో అతని చర్యలన్నింటినీ చెప్పుటకు ఎవ్వరూ సమర్థులు కారు. అట్టి శ్రీహరి చరణారవిందములను మిక్కిలి గౌరవభావంతో నీవు కూడా ధ్యానించుము. మీరు, మేము, మనువులు, మహర్షులు అందరూ ఆ శ్రీకృష్ణుని యొక్క అంశాంశములే. మహద్విరాట్ స్వరూపం సైతం అతని కళా విశేషమే. వేయి తలలు గల శేషుడు ఈ భూమండలంను చిన్న ఆవగింజవలే మోస్తున్నాడు. ఆ శేషుని ఆదికూర్మం తన వై వీపుపై ఏనుగు దోమను మోయిచున్నట్టు మోయిచున్నది. అటువంటిది ఆదికూర్మం శ్రీకృష్ణుని యొక్క చాలా చిన్ననైన అంశభాగం. విభుస్వరూపుడైన గోలోకనాథుని యొక్క నిర్మలమైన కీర్తి వేదాలలో పురాణాలలో ఉన్నప్పటికీ విస్పష్టంగా మాత్రం కనిపించదు. ఆ శ్రీకృష్ణుని మహిమలను బ్రహ్మదేవుడు మొదలగు వారు సైతం చెప్పలేరు. అందువల్ల సర్వేశ్వరుడైన ఆ శ్రీకృష్ణుని నీవు తప్పక సేవించము. అనంతమైన విశ్వాలలో ఒక్కొక్క విశ్వంలో బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు ప్రత్యేకంగా ఉన్నారు. వారి యొక్క సంఖ్యను, ఆ విశ్వాల సంఖ్యను దేవతలు, వేదాలు తెలుసుకోలేవు. అట్టి విశ్వాలకు అన్నిటికీ స్థానమైన ఆ పరమేశ్వరుని నీవు సేవించము. బ్రహ్మదేవునికి సైతం మూల కారణమైన ఆ శ్రీకృష్ణుడు జగత్కారణమైన ప్రకృతిని సృష్టించి ఆ ప్రకృతి ద్వారా సృష్టి చేస్తున్నాడు. బ్రహ్మాది దేవతలందరూ ఆ ప్రకృతికి సంబంధించిన వారే. అందువల్ల వారందరూ ఆ పరమేశ్వరునిపై భక్తిని కలిగించు స్త్రీ ప్రకృతిని సేవిస్తున్నారు. అంత మాత్రాన సనాతనుడైన పరమేశ్వరుడు ఏ ప్రకృతిని అనుసరించి ఈ సృష్టి చేస్తున్నాడో ఆ ప్రకృతి పరబ్రహ్మ స్వరూప. ఆ ప్రకృతి పరబ్రహ్మలిద్దరూ అభిన్నులే, వారి మధ్య భేదం లేదు. ఆ ప్రకృతి యొక్క అంశాల వల్లనే సమస్త విశ్వములందున్న లక్ష్మీదేవతలు ఆవిర్భవిస్తున్నారు. ఆ ప్రకృతి మాయారూపిణి, నారాయణి, ఆత్మేశ్వరుడైన పరమాత్మ యొక్క శక్తి స్వరూపిణి. ఆ పరమాత్మ సైతం ఆ ప్రకృతి వల్లనే శక్తి కలవాడగుచున్నాడు. ఆమె లేనిది అతడు సృష్టి కార్యం చేయుటకు అశక్తుడగుచున్నాడు. ఓ నారద, ఇంటికి వెళ్ళి వివాహం చేసుకొనుము. నీవిప్పుడు నీ తండ్రి యొక్క ఆజ్ఞ పరిపాలించవలసి ఉంది. దానివల్ల తండ్రి ఆజ్ఞ నిర్వహించిన వాడవు కాగలవు. అట్లే అంతటా పూజ్యుడవై విజయివి కూడా అగుదువు. తన భార్యను వస్త్రాలు, అలంకారాలు, చందనాదులతో సంతృప్తి పరిస్తే బ్రాహ్మణులను గౌరవించినచో శ్రీకృష్ణుడు సంతోషపడినట్లు ప్రకృతి చాలా సంతోషపడను. ఆ ప్రకృతి స్త్రీ స్వరూప కావున స్త్రీలను అవమానిస్తే ఆమెను అవమానించినట్లే అగును. పతివ్రత భర్త పిల్లలతో ఉన్న స్త్రీని గౌరవిస్తే సర్వమంగళదాయిని అయిన ప్రకృతిని పూజించినట్టగును. మూల ప్రకృతి ఒక్కటే. ఆమె పూర్ణ బ్రహ్మస్వరూపిణి. ఆమెను సనాతని అయిన విష్ణుమాయ అని కూడా అంటారు. ఆమె సృష్టి జరుగునప్పుడు పంచభూతాత్మక అగుచున్నది. ఆమె పరమాత్మకు శ్రీకృష్ణునికి ప్రాణం వంటిది. సమస్త ప్రకృతుల్లో చాలా ఇష్టమైన ప్రకృతిని రాధ అంటారు. సమస్త సంపదలకు ప్రతిరూపమైన లక్ష్మీదేవి నారాయణునికి ధర్మపత్ని. పూజ్యురాలైన సరస్ సరస్వతి చదువులకు అధిష్టాన దేవత. పూజ్యురాలు వేదమాత అయిన సావిత్రి బ్రహ్మదేవుని పత్ని. శంకరుని భార్య దుర్గ. ఆమె పుత్రుడే గణేశ్వరుడు.
ఓం శాంతి శాంతి శాంతి.